నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్చ్ నెల 2025 కన్యా రాశి వారి పరిస్థితి ఏంటి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
కొన్ని తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. Kanya Rashi వారికి ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అందులోనూ కన్యారాశి వారికి 9వ స్థానంలో గురు సంచారం, 6వ స్థానంలో శని సంచారం. ఈ రెండు స్థానాలు శుభాన్ని ఇచ్చేటటువంటివి, అదృష్టాన్ని ఇచ్చేటటువంటి స్థానాలు. ఇక్కడ గురు సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి విషయాలు చాలా మెరుగుగా ఉంటుంది. షష్టమ స్థానంలో శని సంచారం వల్ల ఆరోగ్య విషయంలో బాగుంటుంది.
సో డబ్బుకి ఆరోగ్యానికి ఎటువంటి లోటు ఉండదు.
డబ్బుకి ఆరోగ్యానికి ఎటువంటి లోటు ఉండదు. అనుకున్నటువంటి పనులు ఆటోమేటిక్గా నెరవేరేటటువంటి అవకాశాలు ఉంటాయి. 10 రోజులలో కావాల్సిన పని కూడా 5 రోజుల్లో ముగించేటటువంటి శక్తి సామర్థ్యాలు ఈ కన్యారాశి వారికి ఏర్పడుతున్నాయి. అందులోనూ కన్యారాశి వారికి ఈ మాసంలో కేతు జన్మస్థానంలో ఉన్నాడు. అంటే కన్యారాశిలోనే కేతు సంచారం నడుస్తుంది. కన్యారాశిలో కేతు సంచారం వల్ల కూడా విపరీతమైనటువంటి తెలివితేటలు, విపరీతమైనటువంటి నాలెడ్జ్, అలాగే దీంట్లో పెట్టుబడులు పెట్టాలి, ఏ రంగంలో రాణించాలి, ఏ రంగంలో మనము పెట్టుబడులు పెడితే చాలా అభివృద్ధిలోకి వస్తాము అని ఆలోచించే విషయంలో ఈ కన్యారాశి వారు ఈ మాసంలో చాలా చురుకుగా ఉంటూ ఉంటారు. రాబోయేటటువంటి ముందు సమస్యను కూడా ముందే పసిగట్టి దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనేటటువంటి విషయంలో కూడా చాలా మెరుగైనటువంటి స్థితిలో ఈ కన్యారాశి వారు ఏర్పడతారు. కనుక కన్యారాశి వారికి ఈ మాసము చాలా అద్భుతమైనటువంటి మాసం. మట్టి ముట్టుకున్న బంగారం అవుతుంది, అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. పట్టిందల్లా బంగారం అవుతుంది. విందులు వినోదాలు విపరీతంగా పాలు పంచుకుంటూ ఉంటారు. అలాగే తద్వారా ఇంటి యందు శుభకార్యాలు, వృత్తి వ్యాపారంలో కూడా శుభకార్యాలు చేసేటటువంటి పరిస్థితులు ఈ మాసంలో వాళ్ళ యొక్క జాతకంలో ఏర్పడతాయి. కనుక కన్యారాశి వారు టాప్ పొజిషన్ అని చెప్పుకోవచ్చండి.
సో మరి పెట్టుబడుల పరంగా ఏ వ్యాపారాల్లో ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందంటారు గురు?
కన్యారాశి వారు ఏ రంగంలో పెట్టుబడులు పెట్టినా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఫలానా వాళ్ళకు ఇదే రంగము అని ఖచ్చితంగా చెప్పేటటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే జన్మజాతకంలో కేతు ఉన్నాడు. అందులోనూ ఇప్పుడు ఈ మాసంలో కేతు సంచారము జన్మజాతకంలో కన్యారాశిలోనే ప్రవేశించింది. అందులోనూ వీళ్లకు గురువు 9వ స్థానంలోనూ శని కేంద్రంలోనూ ఉన్నాడు. కనుక వీరు ఏది ముట్టుకున్నా బంగారం అవుతుంది. కన్యారాశి వారికి ఈ మాసము చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ మాసంలో చేసే ప్రతి రూపాయి దాచుకోవాలి. ప్రతిదీ కూడా నువ్వు అనుభవించేటటువంటి యోగం ఈ మాసం దాచుకోవాలి. ఎందుకంటే వచ్చే మాసము అంటే ఉగాది తర్వాత కొన్ని గడ్డు కాలాలు ఏర్పడుతూ ఉంటాయి. కనుక ఈ మాసంలో నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే నీ భవిష్యత్తు అంత బాగుంటుంది. అంతేగాని నువ్వు వచ్చిందంతా అనుభవించేయాలి, వచ్చిందంతా ఖర్చు పెట్టేయాలి, వచ్చిందంతా మనం వేరే వాళ్ళకు దాన ధర్మాలు చేయాలి అని అనుకుంటే గనక నీ జీవితం రాబోయేటటువంటి రోజుల్లో చాలా కష్టతరంగా మారిపోతుంది. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి.
విద్యార్థుల పరిస్థితి ఏంటి గురుగారు? విదేశీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి అంటారు?
తప్పకుండా ఈ మాసం విదేశీ ప్రయాణాలు సఫలీకృతమవుతాయి. అనుకున్నటువంటి కార్యాచరణ తప్పకుండా జరుగుతూ ఉంటుంది. విందులు వినోదాలు ఎక్కువగా పాల్పంచుకుంటుంటారు. కుటుంబ సంతోషాన్ని విపరీతంగా అనుభవిస్తూ ఉంటారు. పిల్లల సౌఖ్యాన్ని కోరుకుంటూ ఉంటారు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడానికి, అలాగే దూరం అయిపోయినటువంటి వారు మళ్ళీ దగ్గరికి రావడానికి కూడా ఈ మాసము చాలా అనువైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు ఈ మాసంలో వాళ్ళకు శుభము లాభమే తప్ప నష్టమైతే ఎలాంటిది లేదండి.
సో శుభకార్యాలు కూడా, పెళ్ళిళ్ళు కావచ్చు, గృహప్రవేశాలు కావచ్చు, అన్నీ కూడా జరగడానికి ఆస్కారం.
అన్నీ కూడా జరిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఇల్లు లేనటువంటి వాడు ఇల్లు తీసుకుంటాడు. వివాహం కానటువంటి వాడికి వివాహం అవుతుంది. అలాగే ఆస్తులు కొనుగోలు చేద్దామనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ మాసంలో తృణమో రుణమో పత్రమో ఫలమో ఏదో ఒకటి మాత్రము కొనుగోలు చేస్తూ ఉంటారు. విందులు వినోదాల్లో శుభకార్యాలు ఎక్కువగా పాల్పంచుకుంటారండి.
ఇక సినీ రాజకీయ ప్రముఖులకు ఎలా ఉండబోతుంది గురుగారు? కాస్త గుర్తింపు కోసం చూసుకునే వాళ్ళకి.
సినీ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి మాత్రం ఈ మాసం చాలా అనువైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు వచ్చినటువంటి అవకాశాలు భవిష్యత్తులో వీళ్ళ జీవితాన్ని మార్చేటటువంటి అవకాశాలుగా చెప్పుకోవచ్చు. సినిమా రంగంలో కానీ లేదా సీరియల్ నాటక రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, మంచి భవిష్యత్ అనేటటువంటిది ఇప్పుడు ఏర్పడిపోతుంది. అంటే పునాది వేసుకునేటటువంటి పరిస్థితులు. కనుక ఈ మాసము వాళ్ళకు వచ్చినటువంటి అవకాశాలు కాలదన్నుకోకుండా వీలైనంత వరకు వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేస్తే తప్పకుండా వాళ్ళకు శుభం లాభం కలుగుతుంది. రాజకీయ నాయకులకు కూడా మంచి పదవులు లభించే అవకాశము, లేదా వాళ్లకు ఈ మాసంలో గనక ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మంచి అంటే ఏమంటారు దీన్ని, ఈ యొక్క లాభం రావడము. అంటే నువ్వు మా పార్టీలో చేస్తే నీకు ఇంత లాభం ఇస్తాను లేదా ఈ పదవి ఇస్తాను అని చెప్పేసి అవకాశాలు వచ్చేటటువంటి పరిస్థితులు కూడా ఈ మాసంలో ఏర్పడతాయి.
గురుగారు, అలాగే మంచి ఫలితాలు ఉన్నాయి, శత్రువుల నుంచి ఇబ్బంది ఏమన్నా ఉందా ఈ రాశి వారికి?
ఈ రాశి వారికి శత్రు ఇబ్బందులు అయితే ఏమీ కనిపించడం లేదండి. అన్ని పాజిటివ్ పాయింట్స్. ఒక్క నెగిటివ్ పాయింట్ ఏంటంటే తొందరపడి నిర్ణయం తీసుకోవడం. తొందరపడి నిర్ణయం ఎప్పుడూ కూడా తీసుకోకూడదు. ఎందుకంటే కన్యా రాశి వారికి ఏంటంటే అదిగో వచ్చేస్తుంది వచ్చేస్తుంది కదా అని చెప్పేసి ముందుగానే అది రాకముందే వీళ్ళే మాటలు ఇచ్చేస్తారు, వీళ్ళే అన్నీ ప్రలోభపడుతూ ఉంటారు. కాకపోతే ఏదైనా 5 నిమిషాలు ఆలస్యంగా వెళ్ళండి, 5 నిమిషాలు ఆలస్యంగా ఆలోచించండి. వీలైనంత వరకు తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఏదైనా విషయం చేసినప్పుడు ఒకటికి 10 సార్లు మీ మనసులో లెక్క పెట్టుకోండి, చెయ్యాలా వద్దా, చెయ్యాలా వద్దా అని. మీకు మీ మనసు ఒక మంచి విషయాన్ని చెప్తుంది. ఆ విషయాన్ని పట్టుకుని మీరు చేసుకునే ప్రయత్నం చేస్తే అన్ని రకాలుగా బాగుంటుందండి.
గురుగారు, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఏదన్నా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి ఈ రాశి వారికి.
ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారికి కేతు జన్మస్థానంలో ఉన్నాడు కాబట్టి శివారాధన చేసుకోండి. శివశక్తి స్ఫటికలింగం అని చెప్తూ దొరుకుతుంది. నేను గత వీడియోలో మీకు చూపించాను కదా. ఆ శివశక్తి స్ఫటికలింగాన్ని మీరు తప్పకుండా పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. ఆ శివశక్తి స్ఫటికలింగాన్ని పూజ చేసుకోవడం ద్వారా మీకున్నటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ దూరం అయిపోయి పాజిటివ్ ఇంపాక్ట్ మీ దరికి చేరుతుంది. తద్వారా మీకు శుభం లాభంతో పాటు పరమేశ్వరుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. మామూలుగా ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు మెరుగ్గా ఉండాలి, ఏ రాశి వారైనా సరే వాళ్ళు జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండాలి అనుకుంటే అందరికీ యూనివర్సల్ ఒకటి చెప్తాను. అంటే ఆ యూనివర్సల్ యొక్క ప్రభావం ఎలా ఉంటుంది పరిహారం అంటే ఎవరైనా చేసుకోవచ్చు. జాతకం దారిద్ర్యంగా ఉన్నా, నీచంగా ఉన్నా, మీ జాతకంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక పరంగా కానీ, లేదు కోర్టు సమస్యల వల్ల కానివ్వండి, లేదు వైవాహిక జీవితంలో కానివ్వండి, లేదా మీకు శత్రువుల బెడద విపరీతంగా పెరిగిపోతుంది అని అనుకున్నటువంటి వాళ్ళకి యూనివర్సల్గా ఒక పరిహారం చెప్తాను. అది ఏంటంటే శివశక్తి స్ఫటికలింగాన్ని పూజించడం. చాలామంది అడుగుతున్నారు, గురుగారు శివశక్తి స్ఫటికలింగం మాకు ఎక్కడ దొరకట్లేదండి, మాకు అది ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఎవరు కూడా లేదంటున్నారు అని చెప్పి చాలామంది అంటున్నారు. అయితే శివశక్తి స్ఫటికలింగం అనేటటువంటి మీకు చూపిస్తాను. అది తప్పకుండా మీ ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి దానికి పూజ చేసుకునే ప్రయత్నం. పూజ అంటే ఏం లేదండి, చెంబుడి నీళ్లు తీసుకోండి, దాంట్లో ఆ నీటిలో ఒక రావి ఆకు, అలాగే ఒక మారేడు పత్రి, అలాగే ఒక తులసి దళం, మన ఈ యొక్క వేపాకు, ఈ మూడు కూడా వేసుకునే ప్రయత్నం చేయండి. వేపాకు, మారేడు పత్రి, రావి ఆకు, ఈ మూడు వేసుకొని ఆ నీటితో శివుడికి అభిషేకం చేయండి. తద్వారా మీ జీవితంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క సకల కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. అది ఎలా ఉంటుంది అనేటటువంటి చాలామందికి తెలియదు. ఇది శివశక్తి స్ఫటికలింగము. పైన శ్రీచక్ర ఆకారంతో ఉన్నటువంటి ఈ శివలింగము ప్రత్యేకంగా తయారు చేయించడం జరుగుతుంది. కనుక మీకు ఎవరికైనా జాతకంలో ఇబ్బందులున్నా, గ్రహస్థితి బాగా లేకపోయినా, గురువుగారు మా జీవితంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నాము అని అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ శివలింగాన్ని పూజించారు. కేవలం ద్వాదశ రాశుల వారే కాదు, ఎవరైనా సరే ఈ శివశక్తి లింగాన్ని కనుక పూజిస్తే మీ జీవితంలో ఉన్నటువంటి అరిష్టాలు దూరం అవుతాయి, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. కనుక ఈ శివశక్తి లింగాన్ని పూజించండి, మీ జన్మ ధన్యమవుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.